Hello everyone, Psychology of Money chapter 16 you and me. Caption వచ్చేసి beware taking financial cues from people playing a different game than you are. So ఇందులో వచ్చేసేసి ఆథర్ చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వెరీ డిఫరెంట్. ఓకే, మనము ఫైనాన్షియల్ డెసిషన్ కోసం వేరే వాళ్ళని అడిగి సలహాలు తీసుకోవడం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మనలా థింక్ చేస్తున్నారా లేదా, వాళ్ళు ఏ కోవకు చెందారు, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేది చాలా వేరీ అవుద్ది. సో లేదు వాళ్ళు బాగానే సంపాదిస్తున్నారు, సో మేము వాళ్ళ డెసిషన్ తీసుకుంటాం అంటే అది వర్కౌట్ కాకపోవచ్చు. ఎందుకనేదే ఈ చాప్టర్లో మనం చూద్దాం. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే మనం ఇన్నో .com bubble అనేది వచ్చింది అర్లీ 2000లో, 2000 మిలేనియల్ టైంలో వచ్చి మొత్తం సాఫ్ట్వేర్ పడిపోద్ది, ప్రోగ్రామింగ్ అంతా పాడైపోద్ది అని చెప్పి ఆ టైంలో వచ్చింది. సో ఆ టైంలో హౌస్ హోల్డ్ వెల్త్ మొత్తం తగ్గిపోవడం వల్ల $6.2 ట్రిలియన్ అనేది తగ్గిపోయాయి. అఫ్ కోర్స్ మన లేటెస్ట్గా జరిగిన ట్రంప్ టారిఫ్ వల్ల $10 ట్రిలియన్ అనేవి లేసిపోయాయి. అది కూడా మనకు తెలిసిందే ఈ టారిఫ్ వార్ దానివల్ల. సో ఆ కటవే ఏంటంటే దాంట్లో హౌస్ హోల్డ్ హౌసింగ్లో ఉన్నది $8 ట్రిలియన్ దాకా ఉందన్నమాట. అది ఎందుకు ఈ బబుల్ వచ్చింది, ఇలాంటివి ఎప్పుడు జరుగుతూ ఉండే, అప్పుడు 2000లో జరిగింది, ఇప్పుడు ఇలాంటి బబుల్ జరిగాయి ఎందుకు అంటే మెయిన్ థింగ్ ఏంటంటే పీపుల్ అనేవాళ్ళు గ్రీడ్గా ఉన్నారు. గ్రీడీనెస్ అనేది కామన్ హ్యూమన్ నేచర్. సో అందుకే ఇవి మళ్ళీ మళ్ళీ ఎప్పటికీ రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అదే మెయిన్ రీజన్. మనం ఫస్ట్ చాప్టర్లో చదువుకున్నాం, no one is crazy. People financial decisions చేసిన తర్వాత రిగ్రెట్ అవుతారు. వాళ్ళు ఏదో చిన్న ఇన్ఫర్మేషన్ లాజిక్ లేకుండా కొన్నిసార్లు చేసుకుంటారు. ఆ చేసే టైంలో వాళ్ళకి ఆ డెసిషన్ కరెక్టే అనిపిస్తుంది, వాళ్ళు తీసుకున్న పారామీటర్ వాళ్ళ థింకింగ్ దాన్ని బట్టి. కానీ మనము బబుల్ని డైరెక్ట్గా గ్రీడ్ మీద బ్లేమ్ చేసేసి వదిలేయలేము. అసలు ఒక్కొక్కరు ఎలా థింక్ చేస్తారు, ఆ గ్రీడీ డెసిషన్ తీసుకున్న గల కారణం ఏంది, ఎందుకు అలా అయ్యింది అనేది చూద్దాం. సో బేసిక్గా ఏంటంటే ఆ 2000 టైం ఫ్రేమ్లో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ అనేది బాగా రావాలి, తీసుకోవాలి అనే దానికి ఫుల్ కాంపిటీషన్ ఉంది. చాలామంది ఫండ్ మేనేజర్స్, ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్స్ మేక్ చేసేవాళ్ళు మేము ఇంత రిటర్న్స్ తీసుకొచ్చాం, ఇంత రిటర్న్స్ తీసుకొచ్చాం అనే దానికి చాలా ఉండేవి. సో దానివల్ల ఏంటంటే ఆల్రెడీ పెరిగిపోయింది, ఇంత రిటర్న్స్ వచ్చింది అనేది వాటిని కొనుక్కునేవాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. సో దానివల్ల ఏమైపోయింది, ఆల్రెడీ పెరిగిన ప్రైస్లో మీరు కొనుక్కోవడం వల్ల మీకు ఏమైపోయిందంటే ఇంకా వచ్చింది. ఎందుకు ఇలాంటి థింగ్స్ జరుగుతాయి, ఇలాంటి బబుల్స్ ఎందుకు వస్తాయి అంటే అది చెప్పడం అనేది చాలా కష్టం. మోస్ట్లీ వార్స్ ఎందుకు వస్తాయి అనే టాపిక్లో చూస్తే ఎలా రీజన్ ఉండిద్దో, ఎలా కాంప్లికేటెడ్గా ఉండిద్దో సేమ్ అదే అప్లై అవుద్ది అనమాట. కానీ బేసిక్గా ఏంటంటే ఈ థింగ్స్ ఏవైతే ఉన్నాయో మనకి చూస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గూగుల్ స్టాక్ కొన్నారు, మీరు ఎంతకి స్టాక్ తీసుకోగలరు అనే క్వశ్చన్ మనం అడిగామనుకోండి, ఏం చెప్తారు? అది చాలా డిపెండ్ అవుద్ది. దాని మీనింగ్ ఏంటంటే మీరు ఎవరు, మీరు ఏం కోరుకుంటున్నారు ఆ గూగుల్ స్టాక్ నుంచి. సపోజ్ మీరు 30 ఇయర్స్లో దాకా నేను గూగుల్ స్టాక్ కొని రిటైన్ చేస్తాను అనుకుంటే మీరేం చేయొచ్చు అంటే గూగుల్ డిస్కౌంటెడ్ క్యాష్ ఫ్లోస్ ఎప్పుడు వస్తాయి అనే టైం తీసుకొని ఓ 30 ఇయర్స్లో ఆ టైంలో మీరు కొనుక్కుంటూ ఉంటే సరిపోద్ది. నేను 30 ఇయర్స్ తర్వాత హోల్డ్ చేస్తానంటే డిస్ట్రిబ్యూటెడ్గా ఎప్పుడెప్పుడు తగ్గద్దో అది చూసుకొని నేను ఫండ్ చేస్తానంట. లేదు మీ అవుట్కమ్ 10 ఇయర్స్లో రావాలంటే ఇప్పుడున్న ప్రైస్కి టెక్ ఇండస్ట్రీ వెళ్ళేదానికి నెక్స్ట్ డెకేడ్లో గూగుల్ మేనేజ్మెంట్ ఎలా ఉంది, వాళ్ళ విజన్ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం సెల్ చేస్తున్నారు ప్రొడక్ట్స్ అనేది చూసుకుంటే దాన్ని బట్టి మీరు అనలైజ్ చేసి తీసుకునేది సరిపోతాం. అలా కాకుండా మీరు డే ట్రేడర్, పొద్దున కొనేసేసి సాయంత్రానికి స్టాక్ అమ్మేసేయాలి, లేకపోతే మధ్యాహ్నం చేసంటే ఏ ప్రైస్ అయితే ఏముంది బాస్, ఆ ట్రెండ్ కరెక్ట్గా వెళ్తుంటే ఇప్పటి నుంచి లంచ్ టైం లోపల డబ్బుల నుంచి మనం ఎంత తీసేస్తాం అనే దాన్ని చూసుకుంటే మనకి ఆ డబ్బులు వచ్చేస్తాయన్నమాట. సో డిఫరెంట్ ఇన్వెస్టర్స్కి డిఫరెంట్ గోల్స్ ఉంటాయి, డిఫరెంట్ టైం హారిజన్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి ఒకరు చేసేది ఇంకోళ్ళు చేయలేదు. అందరూ కొంటున్నారంటే వాళ్ళు ఎప్పుడు అమ్ముతారో మనకు తెలియదు. మీరు ఎప్పుడు అమ్మాలనుకుంటున్నారు, మీ ప్లాన్కి తగిన పారామీటర్స్ మీరు చూసుకున్నారా లేదా అనేది ఎప్పుడు ఇంపార్టెంట్ అవుతుంది అనమాట. For same thing Yahoo stock చూసుకోండి. ఒక్కనొక టైంలో యాహూ స్టాక్ జిలియన్ వాల్యుయేషన్లో ఉండింది, 5 షేర్ నుంచి $500 షేర్ దాకా మూవ్ అయింది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది, ఏమీ లేదు. సో అలాగే ఈ bubbles momentum, short term returns, ఎక్కువ మంది ఇన్వెస్టర్స్ షార్ట్ టర్మ్ రిటర్న్స్ చూసుకుంటూ ఉంటే ఈ బబుల్ అనేటివి ఫామ్ అవడం అనేవి స్టార్ట్ చేస్తాయి. బర్స్ట్ అయిపోయినప్పుడు ఎవరికి తెలియని వాళ్ళు ఒకళ్ళు long term investors, short term investors, day traders వీళ్ళంతా కలిసి ఒక దగ్గర చేరినప్పుడు కొలైడ్ అయినప్పుడు ఎవరో ఒకరికి నష్టం వస్తుంది. సో ఇది జరిగేది ఓవరాల్ కైండ్లో. సో ఒకనొక టైంలో $7 lakh 2 bedroom flat ఫ్లోరిడాలో అమ్మేవాళ్ళు. కానీ 10 years ఒక ఫ్యామిలీని రైజ్ చేసి తీసుకునే వాళ్ళకి అది చాలా ఎక్కువ కాస్ట్ అనిపించవచ్చు. కానీ అలా కాకుండా నేను $7 lakh కొంటాను, ఇప్పుడు ప్రైస్ పెరుగుతూ ఉంది, రియల్ ఎస్టేట్ 9 lakhs 8 lakhs dollars రాగానే అమ్మేస్తాను అనుకునేవాడికి అది కరెక్ట్ అనిపించవచ్చు. కానీ ఆ టైంలో బబుల్ బర్స్ట్ అయిపోతే ఉన్న డబ్బులంతా కూడా పోద్దన్నమాట. సో ఇలా ఉండడం వల్లే ఫ్యామిలీలు మొత్తం రోడ్డుకి ఎక్కేస్తాయి ఇలాంటి రిస్కీ డెసిషన్స్ తీసుకోవడం వల్లే. సో అమౌంట్ చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. Same thing happen with Cisco stock. Cisco stock వచ్చేసి 300% పెరిగింది 1999లో, $60 పర్ షేర్. ఇప్పుడు అంతే ఉంది, ఇంకా తక్కువ ఉంది చూస్తే. ఒకనొక టైంలో వాళ్ళు ఎస్టిమేట్ చేసింది ఏంటంటే 20 ఇయర్స్లో యూఎస్ మొత్తం ఎకానమీ కన్నా కొన్ని రెట్లు సిస్కో స్టాక్ ఒకటే ఉండిద్ది అని చెప్పి చెప్పామట. కానీ అది జరిగిందా అంటే లేదు. సో ఆ ట్రేడ్ చేసేవాడు 60 అయినా 50 అయినా తీసుకునేసి ఎంజాయ్ చేసి ఆ 70కో లేకపోతే 62కో 63కో అమ్ముకున్నా కానీ అతనికి తను తీసుకోవాలనుకున్న డబ్బులు అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇవి different scenarios, different thing. So మనం జాగ్రత్తగా చూసుకొని చేయాల్సింది ఏంటంటే మన అనాలిసిస్ ఏంటి, మనం ఏం తీసుకొని చేయాలి. మన వేరే వాళ్ళు ఒక సలహా ఇస్తారంటే అతను మనలాగే థింక్ చేస్తున్నారా, మనం సేమ్ థింగ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. సో అల్టిమేట్గా అది కన్విన్సింగ్ ఉందా లేదా అనేది మన డెసిషన్ అనేది మనమే తీసుకోవాలి. బ్లైండ్గా వేరే వాళ్ళు చెప్పారు కదా, లేకపోతే ఒక షీప్ మెంటాలిటీతో వెళ్ళిపోవడం అనేది రైట్ కాదు. So that's the essence of this chapter in psychology of money. So ఈ short sweet chapter but very dangerous and insightful conclusions ఉన్నాయి దీంట్లో. సో జాగ్రత్త చేయాలి. సో స్టాక్ మార్కెట్లో సలహాలు తీసుకునేప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఇండికేట్ చేస్తాను. Okay, thanks everyone.